ఆగిరిపల్లిలో సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ స్కూల్ హాస్టల్ నుంచి చిన్నపిల్లలు పది పన్నెండు ఆ, పద్నాలుగు సంవత్సరాలు ప- పదకొండు సంవత్సరాల చిన్నపిల్లలు ఆ, హాస్టల్ నుంచి బయటికి ఆ, పారిపోయి వెళ్ళిపోయి ఇంటికి గుర్తొచ్చిందని ఏదో రీజన్ తర్వాత మేము ఇంకా ఫైండ్ అవుట్ చేయలేదు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్న క్రమంలో ఆ, ఒక సెక్యూరిటీ గార్డు వాళ్ళని ఐడెంటిఫై చేశారు. ఇంత చిన్నపిల్లలు ఇంత పొద్దున్న ఎలా వెళ్తున్నారు ఏంటని అడిగితే వాళ్ళు ఇలాగ హాస్టల్లో చదువుతున్నట్టు అది చెప్తున్నారు. ఆ security guard has done excellent, extraordinary excellent work. ఒక చాలా మంది ఏమోలే ఎక్కడికి వెళ్తున్నారని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఈ సెక్యూరిటీ గార్డు ఏం చేశాడంటే చక్కగా ఆ పిల్లల్ని ఆపి ఏంటని వివరాలు తెలుసుకుని, ఆ, ఇలా కాదు మరి ఇది ఏదైనా అయితే ప్రాబ్లం కదా అని చెప్పేసి ఆ పిల్లల సేఫ్టీ కోసం ఆలోచించి ఆ, చాలా చాకచక్యంగా పిల్లల్ని జాగ్రత్తగా మాట్లాడి ఒక ఆర్టీసీ బస్సు వస్తున్నప్పుడు ఆ కండక్టర్తో కూడా కూడా మాట్లాడి ఆ, చక్కగా వాళ్ళతో కూడా లైజన్ తీసుకుని పిల్లల్ని బస్సు ఎక్కించి నేరుగా నున్న పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆ, నిజంగా ఇది మామూలుగా అయినా తెచ్చి తీసుకొచ్చాడు కాబట్టి ఓకే. ఆ పిల్లలు ఆ, ఇంటికి గుర్తొచ్చి, ఆ, ఇల్లు గుర్తొచ్చి, అమ్మ నాన్నలు గుర్తొచ్చి వెళ్ళారు అన్నట్టుగా ప్రస్తుతానికి ప్రాథమికంగా వాళ్ళు చెప్తున్నది మేము ఒకసారి వెరిఫై చేస్తాము. బట్ హవెవర్ అలాగా ఇంటికి చేరుంటే పర్వాలేదు, కానీ కాకుండా ఒక గార్డెన్ కానీ, ఒక హాస్టల్లో వార్డెన్ కానీ, లేకపోతే ఈ పిల్లలకు సంబంధించినటువంటి పేరెంట్స్ కానీ ఒక కస్టోడియన్గా ఉండి తీసుకెళ్ళి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ సేఫ్టీ లేకుండా చిన్నపిల్లలు ఇలా బయటకు రావడం, తర్వాత లక్కీగా ఆ, పాపం ఈ సెక్యూరిటీ గార్డు, ఆర్టీసీ వాళ్ళంతా పెద్ద మనసుతోటి ఆ, బాధ్యతగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పగించడం అనేది చాలా గ్రేట్. ప్రతి సిటిజన్ కూడా దీని నుంచి కొంత స్ఫూర్తిని తీసుకోవాలి. ఇది మంద కాదులే. ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు ఎంతసేపు ఆ, మొబైల్లో ఇది రికార్డ్ చేద్దామా అనేసి సర్క్యులేట్ చేద్దామనే ధ్యాసలో ఉన్నారు. కానీ ఒక మంచి పని చేద్దాం, ఈ పిల్లలకి సేఫ్టీ చూద్దాం ఆ, అనేసి ఆలోచించే పెద్ద మనసు ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి ఉన్నారు. ఇంకా చక్కగా జరుగుతుంది. అందువల్ల మేము కూడా స్పందించి ఇమీడియట్గా పేరెంట్స్ని పిలవడం, అలాగే వార్డెన్ కూడా పిలిపించి విషయం కనుక్కోవడం, ఇది పేరెంట్స్కి ఆ పిల్లల్ని అప్పగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు ఆ, వారు ఆ, చాలా హ్యాపీ అయ్యారంటే వారు ఏం చేశారంటే ఈ వీళ్ళిద్దరిని కూడా అప్రిషియేషన్ చేద్దాం అని వారు నగదు రివార్డు ఆ కండక్టర్కి ప్లస్ ఈ ముఖ్యంగా ఈ ఈ సెక్యూరిటీ ఎవరైతే బాగా పెద్ద మనసుతో బాగా చేశారో ఆయనకి క్యాష్ రివార్డును ఇచ్చారు. నా ద్వారా పంపిస్తాము. అట్ the same time వీళ్ళకి సర్టిఫికేట్లు కూడా సిపి గారు ఇవ్వ- ఇద్దామని అనుకుంటున్నారు. So I request all the people, I I appeal all the people, all the citizens, all the public, కొంచెం స్పందనలో ఎలాంటిది ఆలోచిస్తే చాలా చాలా మంచి చేసినట్టు అవుతుంది. పిల్లలకి తెలియదు, ఎక్కడ పోయి చూద్దామని వెళ్ళొచ్చు, లేకపోతే ఇంటికే వెళ్ళొచ్చు. ఇంటికే వెళ్ళుంటే వెళ్ళండి, కాకపోతే మాత్రం అది కరెక్ట్ కాదనేసి ఇట్లాంటి విషయాల్లో దయచేసి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది, ఇలాంటి విషయాల్లో సహకరించి పోలీస్కి సహకరిస్తే మేము దాన్ని ప్రాపర్ మాడ్యూల్లో తీసుకొచ్చి ఒక బాధ్యతగా పేరెంట్స్కి అప్పగించడం ఇట్లాంటివి చేయడానికి అవకాశం ఉంటుంది. విచారిస్తుంది, అది జరుగుతుంది. ఇప్పుడే జస్ట్ జరిగింది ఈరోజు ఉదయం ఐదు గంటలకి. ఆ తర్వాత ఇది పిల్లలు పేరెంట్స్ని పిలవడానికి, వా వార్డుని పిలవడానికి కూడా టైం ప్రాసెస్ కొంచెం జరిగింది. ఈ లోపల మనకేంటంటే first will go in detail. మనం నిన్న ఏం జరిగింది, మా పిల్లలు మంచి పని చేస్తారు, నాకు కూడా హ్యాపీ, మేమందరూ కూడా వెరీ గుడ్, మంచి నిర్ణయం తీస్తారు.
పిల్లల్ని ఎక్కడ చూసావు, ఎన్ని గంటలకు చూసావు?
ఎక్కడ చూసావు, ఎన్ని గంటలు
మార్నింగ్ ఫైవ్ టెన్కి బయటకు వచ్చాను సార్. నా ఆఫీస్ నుంచి మా డ్యూటీకి వస్తానికి సిక్స్కి డ్యూటీ సార్.
డ్యూటీ?
బైక్ లేకపోవడం వల్ల నేను రోడ్డు నుంచి వచ్చి ముగ్గురు కలిసి చీకట్లో నడుచుకుంటూ వస్తాను సార్. మేము విజయవాడ వెళ్ళాలి అని చెప్పారు సార్. సరే నేను బస్సు ఎక్కిస్తాను, ఎక్కడికి వెళ్ళాలి అంటే మీ ఫోన్ నెంబర్ చెప్పమని వాళ్ళ మదర్ నెంబర్ తీసుకున్నాను సార్. ఆమె ఐదు సార్లు దాకా ఎత్తలేదు సార్ ఫోన్ నెంబర్, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత ఎత్తి ఇలా పలానా చోట నుంచి వస్తున్నామని అని చెప్పారు. విజయవాడ ఉండేసరికి ఎక్కడ మీరు విజయవాడ నుంచి వస్తున్నారు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మాది ఇక్కడ కాదండి, మేము హాస్టల్లో ఉంటున్నాము, హాస్టల్ వార్డు నెంబర్ ఇచ్చారు. వాళ్ళకి ఫోన్ చేశాను. నేను పోలీస్ స్టేషన్ అప్ చేస్తానమ్మా, మీరు తీసుకెళ్ళండి పిల్లల్ని, ఇలా వదిలేయండి అంటే అని తీసుకొచ్చాను సార్.
గుడ్.